నీ శత్రు ఎవరైనా, నీ పోరాటం ఏదైనా, నీ ముందున్న అపోజిషన్ ఎలాంటిదైనా, నువ్వు ఎదుర్కొనే సమస్య ఎలాంటిదైనా, ఎంత బలమైనదైనా, ఎంత శక్తివంతమైనదైనా, ఎంత గొప్పదైనా కావచ్చు, నీ విజయం దిగి వస్తూ ఉంది. ఎందుకంటే ఓన్లీ వన్ రీజన్, దేవుడు మన పక్షంగా ఉన్నాడు, దేవుడు ఇన్వాల్వ్ అవుతున్నాడు, దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఆయన తెలుసు ఎలా చేయాలో. ఎందుకని ఖచ్చితత్వం కలిగిన దేవుడు. మనం ఏంటంటే ఏమనంటే జరిగిపోతుంటాం, దేవుడు తెలుసు. ఎందుకని పక్కన ఎవరికి డ్యామేజ్ కాకుండా కరెక్ట్గా దాన్ని తీయాలి, కరెక్ట్గా విజయము, అలానే సంపూర్ణ విజయము, అలానే రైట్ వేలో చేస్తాడు. అంటే ఎక్కడ డ్యామేజ్ అవ్వదు, పక్కనోడికి ఎవరు డ్యామేజ్ అవ్వదు, ఎవరికి పడాల పడుతుంది అంతే. ఆయన చేసేది ఖచ్చితత్వంలో చేస్తాడు. అంటే దేవుడు కానీ యుద్ధం చేస్తే గెలిచేవాడు ఎవడూ ఉండడు. దేవుని బిడ్డ, దేవుడు మనతో ఉంటే, దేవుడు నీతో ఉంటే, మన పక్షంగా ఉంటే విజయము మన వైపు దిగి.